అయ్యప్ప భక్తులకి కేంద్ర పౌర విమానయాన శాఖ గొప్ప శుభవార్తను అందించింది. అయ్యప్ప భక్తులు ఎంతో భక్తి విశ్వాసాలతో తీసుకెళ్లేటటువంటి ఇరుముడిని విమాన ప్రయాణం చేసేటప్పుడు గతంలో చెక్ ఇన్ లగేజ్ కిందనే అనుమతించేవారు. కానీ ప్రధానమంత్రి మోడీ గారి క్యాబినెట్లో ఉన్నటువంటి పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు అయ్యప్ప భక్తులకి ఒక గొప్ప శుభవార్తని అందించారు. అదేంటంటే క్యాబిన్ బ్యాగేజ్ కింద కూడా ఇరుముడిని తీసుకెళ్లడానికి అనుమతించారు. కొబ్బరికాయతో సహా తీసుకెళ్లడానికి అనుమతించారు. ఆ రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ సెక్యూరిటీ అధికారులకు ఇచ్చారు. అయ్యప్ప భక్తులు కూడా పౌర విమానయాన శాఖ సెక్యూరిటీ వారికి వారిచ్చేటటువంటి సూచనలను పాటించి వారికి సహకరిస్తూ మరి ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకెళ్లే ఇరుముడిని శబరిమలలోని అయ్యప్ప స్వామికి సమర్పించేంత వరకు కూడా సుఖమయమైనటువంటి ప్రయాణం, భక్తి శ్రద్ధలతో వెళ్ళేటటువంటి ప్రయాణాన్ని దిగ్విజయపరచుకోవాల్సిందిగా భక్తులకు TS Newsroom కూడా కోరుతా ఉంది. ఈ అనుమతి జనవరి ఇరవై తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి అయ్యప్ప భక్తులందరూ కూడా కేంద్ర ప్రభుత్వం అయ్యప్ప భక్తుల యొక్క భక్తి విశ్వాసాలని దృష్టిలో పెట్టుకొని ఈ గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంతో అయ్యప్ప భక్తులకి ఎంతో సౌకర్యవంతమైనటువంటి హ్యాపీ జర్నీ చేయడానికి ఇది ఎంతో భక్తి శ్రద్ధలతో అయ్యప్ప కృపా కటాక్షాలను పొందడానికి వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నందుకు TS Newsroom తరపున కూడా కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి మోడీకి, మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.